పవన్ కళ్యాణ్ ఫస్ట్ లో ఉన్నాడు కానీ అదే మా తనుజ ఉంటే జస్ట్ ఇది శాంపుల్ అంతే.
I'm telling you, Tanuja is a first place, second place Emmanuel or Kalyan. These three people are chances to get win అని.
డెమోన్ పవన్ ఇప్పుడు బాగా ఆడుతున్నాడు. 4 లో టాప్ 3 లో ఉండొచ్చు.
కప్పు ఎవరికి వచ్చినా హ్యాపీ బ్రదర్, ఇక్కడ ఎవరు హట్ అవ్వరు. కానీ మీకు ఒకటే కోరుకున్నా ఏంటంటే,
హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, ఇక bigg boss హౌస్లో ఈ వారం విన్నర్ ఎవరు? ఈ వారం అంటే ఎంటైర్ సీజన్ విన్నర్ ఎవరు అంటే ఇప్పుడు టాప్ 5 వచ్చింది. టాప్ 5 ఎవరో తెలిసిపోయింది. టాప్ 5 వాళ్ళు ఉన్నారు, ఆడుతున్నారు, పాడుతున్నారు, కాలక్షేపం చేస్తున్నారు. మొత్తానికి ఏంటంటే ఇగో ఆఖరి దశలో ఉంది, క్లైమాక్స్కి వచ్చింది, ప్రీ క్లైమాక్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎవరు గెలుస్తారు అంటే ఐదుగురు: కళ్యాణ, తనూజన, ఇమాన్యుల, డెమాన, సంజన. ఎవరు గెలుస్తారు, ట్రోఫీ ఎవరికి వస్తుంది ఇదే విషయంపై చాలా రకాలుగా ఊహాగానాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి వస్తుంది, వాళ్ళకి వస్తుంది అంటున్నారు. వీళ్ళు బాగా ఆడుతున్నారు కాబట్టి వీళ్ళకి వస్తుందని కొంతమంది అంటున్నారు. ఆ bigg boss కి ఫేవర్గా ఉన్నారు కాబట్టి వీళ్ళకి వస్తుందని మరికొంతమంది అంటున్నారు. లేదు జనాల్లో ఓటింగ్ ఉంది కాబట్టి వీళ్ళకి వస్తుందని మరికొంతమందికి అంటున్నారు. లేదు ఏదైనా సరే bigg boss హౌస్లో కంటెంట్ ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి వస్తుందని అంటున్నారు. ఇలా నాలుగు రకాలుగా రకరకాలుగా పలు విధాలుగా అనుకుంటున్నారు. సో ఏది నిజం? కాకపోతే ఏదైనప్పుడు కూడాను అక్కడ డిజర్వ్ ఎవరు, అర్హత ఎవరికి ఉంది అనేది bigg boss అన్ని కోణాల్లో కూడా ఆలోచించి తనదైన శైలిలోని సెలెక్ట్ చేసి అదొక టీం కూర్చొని ఇస్తారు. ఇది ఆషామాషికి ఇచ్చేది కాదు. ఎవరైనా అనుకున్నా చాలామంది ఇప్పుడు అంటారు ఫెయిర్ జరిగింది, అన్ఫెయిర్ జరిగింది అని. అభిమానులపై సంపాదించిన అభిమానం అది bigg boss ఏర్పాటు చేసిన ఒక ఘనత. ఎందుకంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు, బంధుత్వం లేని వాళ్ళు, పరిచయాలు లేని వాళ్ళకి తీసుకొచ్చి 16 మందిని లోపల వేసి కూర్చోబెడితే ఆ 16 మంది చేస్తున్న మాటలకి, భావాలకి, హావభావాలకి, ఆటలకి, పాటలకి, పోటీలకి కెమెరాలతో బంధించి మనకు చూపిస్తే వాళ్ళలో వాళ్ళు మన ఇంటి సభ్యులుగా మనం ఓన్ చేసుకుని ఈ వ్యక్తి గెలిస్తే బాగును, ఈ వ్యక్తి గెలిస్తే బాగును అని చెప్పి మనం అనుకుంటున్నామంటే మరి ఎంత అతను సైకలాజికల్గా మనకి ఇండెక్ట్ చేసి ఉంటారు చెప్పండి bigg boss. ఇప్పుడు ఎవరు ఎలా గెలుస్తారు అనే కోణంలో రకరకాలుగా మన ఊహాగాలు ఉన్నాయి. మనకి నచ్చిన వ్యక్తి గెలిస్తే బా సూపర్ bigg boss ఫెయిర్ అంటాం. మనకి నచ్చని వ్యక్తి గెలిస్తే చ bigg boss అన్ఫెయిర్ అంటాం. కంక్లూజన్కి వచ్చింది కాబట్టి నేను చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి చెప్తున్నా. మా ప్రతినిధులు బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళి రిపోర్ట్స్ కొన్ని తీసుకొచ్చారు. వాళ్ళు ఎలాంటి రిపోర్ట్లు తీసుకొచ్చారు ఏంటనే విషయాలు చర్చిద్దాం.
గేమ్ ఎందుకంటే చాలా మందికి అవకాశాన్ని ఇచ్చింది. ఇది బిగ్ లైవ్ షో కాబట్టి ఈ అవకాశాన్ని చాలా మంది వినియోగించుకున్నారు. కామన్ పీపుల్, సెలబ్రేట్స్, అలా వైల్డ్ కార్డ్ పీపుల్ చాలా మందికి అవకాశం వచ్చింది. ఫైనల్గా ఈ bigg boss చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అయితే టాప్ 5లోకి వచ్చారు. ఈ ఐదుగురు కూడా చాలా హార్డ్ వర్క్ చేసి చాలా గేమింగ్ ఆడి విన్ను మనమే అవ్వాలన్న తాపత్రయంతో ఫైనల్గా టాప్ 5లోకి వచ్చిన ఎవరైతే ఉన్నారో తనూజ, ఎమ్మాన్యుయల్, డిమాన్ పవన్ కళ్యాణ్ అండ్ సంజనా గారు, ఇలా ఐదుగురు అయితే డిజర్వ్.
బట్ ఫైనల్గా విన్నర్ అనేవాళ్ళు ఒకరు, రన్నర్ అనేవాళ్ళు ఒకరు ఉంటారు కాబట్టి according to myself I'm telling you, Tanuja is a first place, second place Emmanuel or Kalyan. These three people are chances to get win అని నా ఫీలింగ్.
ఓకే. బట్ తనూజకి ఎందుకు అంత హైప్ అంటే చాలా మందేమో ఈమె సీరియల్ యాక్టింగ్ చేస్తుంది. For the first time Bigg Boss house 100 days మనం I mean ఒక సీరియల్‌లా చూసినాం అని చెప్పేసి ట్రోల్స్ చేస్తా ఉన్నారు.
యాక్చువల్గా మ్యామ్, కాయలున్న చెట్టుకే రాళ్ళు పడతాయి అన్నట్టుగా టాలెంట్ ఉన్న పర్సన్స్నే కామెంట్ చేస్తారు. సో దానికి ఎగ్జాంపుల్ తనుజ. ఎందుకంటే తనుజాలో కన్సిస్టెంట్ ప్లేయింగ్ ఉంది అండ్ ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసు, ఏ గేమ్ను కూడా ఆడాలనే తాపత్రయంతో ఆడుతుంది. యాజ్ ఏ కన్సిస్టెంట్ ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే ఒక తనూజ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె bigg boss 9కి రావడమే ఒక అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందని చెప్పింది. అలాంటి పర్సన్ ఇప్పుడు టాప్ 5 వరకు వచ్చిందంటే ఎంత కసి మీద ఆమె గేమ్ ఆడింది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. ఇది ఎగ్జాంపుల్ ఫర్ గర్ల్స్ కని మోస్ట్లీ చెప్పొచ్చు. ఎందుకంటే గర్ల్స్ bigg boss 9కి వెళ్ళొచ్చా వెళ్ళకూడదని చాలామంది నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫీలింగ్ని ఆమె అయితే 100% క్లియర్ చేసిందని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అంత గేమింగ్ పోటా పోటీగా బాయ్స్తో పోటీగా ఆమె గేమ్ ఆడింది.
హ్మ్.
Tanuja is the best player in Bigg Boss 9 అని నేను చెప్తున్నాను.
హ్మ్. ఓకే. ఒకవేళ గనక కళ్యాణ్‌కొస్తే ట్రోఫీ అది కూడా తీసుకుపోయి తనుజ చేతిలో పెట్టేటట్టున్నాడు. I mean అందరూ అలా అంటున్నారు.
ఎస్, అది పెడితే అతను ఇంకా చరిత్రలో నిలిచిపోతాడు.
హ్మ్.
ఎందుకంటే కళ్యాణ్ ఇంతవరకు మంచోడు మంచోడని చాలామంది అనడం విన్నాము.
హ్మ్.
ఒక ట్రోఫీనే తను ఇచ్చేస్తాడంటే అంతకన్నా చరిత్రలో ఒక బెస్ట్ ప్లేయర్గా కాదు, బెస్ట్ వ్యక్తిగా కూడా మిగిలిపోతాడు.
హ్మ్.
We have to see finally.
హ్మ్. హ్మ్. Okay. So, Emmanuel ఇంతకు ముందేమో ఇమాన్యుయల్ కప్పు కొడితే బావుంటదని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పుడు స్కోర్ బోర్డ్‌లో చూసుకుంటే గనక థర్డ్ ప్లేస్‌లో, ఫోర్త్ ప్లేస్‌లోనో ఉన్నాడు.
Yes, of course
హ్మ్. సో, అంటే ముందు నుంచి కూడా చాలా మంది కమెడియన్స్ ఉన్నా ఎవరికీ కప్పు రాంది. ఈ టైం ఇమాన్యుయల్‌కొస్తే బావుంటది అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
మ్యామ్. ఇక్కడ ఏది బాండ్ పెట్టి రాయలేదు మ్యామ్. ఎవరు కమెడియన్కి కప్పు ఇవ్వాలి, గర్ల్స్కి కప్పు ఇవ్వాలి, బాయ్స్కి కప్పు ఇవ్వాలి, కామన్ మ్యాన్కి కప్పు ఇవ్వాలని ఇక్కడ ఏమీ బాండ్ లేదు, చరిత్రలో ఏమీ రాసి పెట్టలేదు. ఎవరు ఆడి జెన్యున్గా ఆడి ఎవరైతే టాలెంట్స్ చూపిస్తారో వాళ్ళకే కప్పు రావాలి, వాళ్ళే విజయాన్ని వరించాలని కోరుకుంటున్నాం మ్యామ్. ఎందుకంటే ప్రతి వ్యక్తికి కూడా డిజర్వ్ ఉంటుంది, గెలవాలని తపన ఉంటుంది, ప్రతి వ్యక్తికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి వ్యక్తికి ఆడాలని తపన, సెలబ్రేట్ అవ్వాలని తపన, డబ్బు కావాలని తపన ఉంటుంది. బట్ ఎవరైతే డిజర్వ్ పర్సన్ అయితే వాళ్ళకే కప్పు రావాలని నా అభిప్రాయం మ్యామ్.
హ్మ్. హ్మ్. ఓకే.
తీసుకుంటాం.
ఉమ్,
తనుజక్క ఫైనలిస్ట్ సెకండ్ వచ్చేసింది.
ఆ,
పవన్ కళ్యాణ్ ఫస్ట్ వచ్చాడు. బట్ ఏంటంటే తనుజక్క వల్ల లేసాడు కాబట్టి చాలా అనిపించింది.
ఉమ్,
తనుజక్కని ఎంతైనా అనుకుంటారా బై నెగిటివ్, ఇంకా మహా అయితే ఒక 6 రోజులు 5 డేస్ అనుకుంటారా.
ఉమ్, ఉమ్,
మీ టీవీ మాకు మీ తిట్లే మా అక్కకి టీవీ వెళ్ళరా బై, పక్కా చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ ఫస్ట్ లో ఉన్నాడు కానీ అదే మా తనుజక్క ఉంటే జస్ట్ ఇది శాంపుల్ అంతే.
ఉమ్, ఉమ్,
ఇంకా నెక్స్ట్ వీక్ మాత్రం అక్క ఫస్ట్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ సెకండ్ ఉంటాడు, అది మాత్రం ఫిక్స్.
ఉమ్, ఉమ్.
అది
సో
అది ఇమాన్యుయల్ టాప్ 4 లో ఉన్నాడు కదా, టాప్ 1 టాప్ 2 అనుకున్నారు, మన టాప్ 4 లో ఉన్నాడు, గెలుస్తాడా మరి?
టాప్ 3 ఎవరు?
మన డెమోన్
డెమన్ పవన్ వచ్చాడా? పాపం అదే ఇమాన్యుయల్ అంత ఘనంగా అసలు వీళ్ళంతా ఇద్దరు కామన్ మ్యాన్లు. ఇన్ని రోజులు కెమెరా ముందు కష్టపడుతూ కామెడీ చేస్తూ ఉన్న థర్డ్ ప్లేస్ కూడా రాకుండా మరీ ఫోర్త్ అంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఫస్ట్ ఏంటంటే కామన్ మ్యాన్లు వచ్చారు కదా, అది మాత్రం హ్యాపీ రాబాయ్. ఇన్ని రోజులు ప్రతి సినిమాలో గానీ ప్రతి దానిలో ఆర్టిస్టులు ఫేమస్ అయిన వాళ్ళు తీసుకుంటున్నారు తప్ప కామన్ మ్యాన్ ఎవరు రెస్పెక్ట్ లేదు. ఫస్ట్ సారి bigg boss కి ఒక కామన్ మ్యాన్ 2 పర్సన్స్ ఉన్నారంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. బట్ ఏంటంటే నా ఫేవరెట్ కంటెస్టెంట్ తనుజ కాబట్టి నేను ఆమెకే కొంచెం సపోర్ట్ చేస్తున్నాను.
అందరూ కళ్యాణ్ గెలుస్తాడు, ఆర్మీ సింపతి ఉంది ఆయనకని చెప్పేసి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, మరి ఎట్లా చెప్తారు?
ఎంత చేసినా అన్నా వాళ్ళకి పవన్ కళ్యాణ్ కొంచెం ఆర్మీ కాబట్టి తనకి రెస్పెక్ట్ ఇచ్చి గెలవాలని చెప్తున్నారు. ఒక విషయం చెప్పనన్నా, ఒకవేళ ఆర్మీ పవన్ గెలిచినా సరే తనుజకి ఏమంటారు, అది మాత్రం పక్కా.
నిజంగానే ఇస్తే ఏంటి?
ఇస్తే మాత్రం ఇంకా అది తన లైఫ్ కదా అక్క. అంటే తన పర్సనల్ డబ్బులు ఉంచుకోవాలా లేదని తన నాగార్జున కూడా అది చెప్పడు, ఎదురు చెప్పడు. కాబట్టి ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిచాడా అనుకో, ఒకవేళ గెలిచిన మాత్రం తనుజకి ఏమన్నా అంటారు, పక్కా అంటారు. తను మాత్రం పక్కా తనుజక్క ఇచ్చారక్క.
మరి ఇన్ని రోజులు ఆర్మీకే కదా.
ఇన్ని రోజులు ఒక ఫ్రెండ్ గా సపోర్ట్ చేస్తున్నా 50-50% ఇస్తుంది తనుజక్క. అది మాత్రం చాలా అనిపించింది. టాప్ 5 ఉన్నారు కదా పాప, ఏముందిరా కిక్, ఇన్ని రోజులు bigg boss ఇప్పుడు వచ్చింది కిక్ అసలుకి. నెక్స్ట్ వీక్ ఇంకా ఏమైతుందా, ఎవరు గెలుస్తారని చెప్పి చాలా ఉంది.
యాజ్ ఎ లేడీస్
ఆర్మీ కాబట్టి సపోర్ట్ చేస్తున్నారా?
కానీ గేమ్ బాగా ఆడుతున్నారు.
కామన్ గెలిస్తే బాగుంటది.
మరి యాజ్ ఎ లేడీస్ గా మీరు తనుజని సపోర్ట్ చేయరా?
చేస్తాం ఇద్దరికి.
తను
కానీ
అంటే గేమ్ అయ్యే విన్నర్ అనేది ఒకటే కదా, ఇద్దరికి ఎట్లా చేస్తారు?
కళ్యాణ్
అంటే కళ్యాణ్ గెలిచినా కూడా కప్ అనేది తనుజాకి ఇస్తారంట, నిజమేనా?
bigg boss కి నాగార్జున గారు
అంటే ఫస్ట్ నుంచి కూడా ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపించిందమ్మా?
బానే ఉంది.
అంటే ఫస్ట్ నుంచి ఆయన కొంచెం ఎంటర్టైన్ చేసుకొచ్చాడు కదా, విన్నింగ్ ఛాన్స్ అతనికి ఇస్తే బాగుండు అంటున్నారు కొంతమంది, అది ఎంతవరకు?
అంటే ఎప్పటి నుంచో ఫస్ట్ లో సెకండ్ లో ఉంటారు అనుకున్నాం ఇమాన్యుయల్, కానీ ఫోర్త్ ప్లేస్ కి వచ్చాడు, టాప్ 4 కి. మరి ఎట్లా చూసా, గెలుస్తాడా మరి టాప్ 4 కి వచ్చినాడు?
కొంచెం ఛాన్సెస్ ఉన్నాయేమో తెలియదు కానీ మాకైతే కళ్యాణ్ గెలుస్తారని
కళ్యాణ్.
సీజన్ ఎలా అనిపించింది ఓవరాల్ గా?
చాలా బాగుంది సీజన్ ఈసారి.
కొంచెం
బాగుందా?
అంతా
హైలైట్ అంటే ఏం చెప్తారు సీజన్ లో? సీజన్ లో బాగా ఎంజాయ్ చేసాం హైలైట్ అంటే?
నచ్చిన కంటెస్టెంట్ కానీ నచ్చిన సీన్ కానీ ఏమైనా ఉందా?
అంటే మేము డైలీ అంటే అప్పుడప్పుడు చూస్తాం వీక్.
ఓకే ఓకే. సో తనుజ గెలుస్తుంది అని చాలా మంది అంటున్నారు, మీరేమో కళ్యాణ్ అంటున్నారు, ఎట్లా మరి?
మాకైతే మా ఫేవరెట్ కంటెస్టెంట్ కళ్యాణ్ కాబట్టి మేము కళ్యాణ్ అంటున్నాం.
ఇంకా ఇద్దరిట్లో ఎవరు గెలిచినా ఓకే. ఇంకా కళ్యాణ్,
ఎలిమినేట్ అయిన వాళ్ళలో ఫేక్ ఎలిమినేషన్ ఇది కరెక్ట్ కాదు అని ఎవరన్నా అనిపించిందా?
రీతు ఉంది, మనవాడు
శ్రీజ,
దమ్ము శ్రీజ కరెక్ట్ కదా మీది?
కాదు,
రీతు ప్లేస్ లో ఎవరు వెళ్తే కరెక్ట్ అని మీ ఉద్దేశం?
సంజన గల్రాని గారు వెళ్తే బాగుండు అనిపిస్తుంది.
సంజన
ఓకే.
టాప్ 5 లో సంజన ఉంటుంది అనుకున్నారా?
అనుకోలేదు.
డెమన్ పవన్ గురించి ఏం చెప్తారు?
డెమోన్ పవన్ ఇప్పుడు బాగా ఆడుతున్నారు.
మరి గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
అదే టాప్ 4 లో టాప్ 3 లో ఉండొచ్చు అనుకుంటున్నాను. కళ్యాణ్, తనుజ, డెమోన్ పవన్, ఇమాని.
కప్పు ఎవరికి వచ్చినా హ్యాపీ బ్రదర్, ఇక్కడ ఎవరు హట్ అవ్వరు. కానీ మీకు ఒకటే కోరుకున్నా ఏంటంటే చూసి ఓట్లేయండి. 4 డేస్ ఉంది. న్యాయం గెలిస్తే ఏమవుతుంది అంటే రేపు ఇంకో 10 మంది వెళ్తారు bigg boss కోసం. అర్థమవుతుందా? ఇట్లాగా అనవసరంగా ఏదో ఫ్యాన్ బేస్ కోసం ఓట్లేసుకుంటా ఉంటే వరస్ట్ ఉంటది. అర్థం చేసుకోండి. bigg boss అనేది మనకి ఏం నేర్పించాలనుకుని వాళ్ళు పెట్టారు? సింపతిలా కాదు కదా, లేకపోతే ఫ్యానిజమా కాదు కదా. bigg boss అనేది ఏంటనుకుంటున్నారు? రియాలిటీ చూపించాలి. ఒక 15 మంది ఎవరికి ఎవరి తెలియకుండా హౌస్ లో ఉంటే ఎలా ఉంటది, ఎలా మెలగాలి, ఫోన్ లేకపోతే ఎలా ఉండాలి, లేకపోతే ఒకరికొకరు పరిచయం లేకపోయినా వంటలు చేసుకునేటప్పుడు ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలియకపోయినా అక్కడ ఉంటూ అంత చేస్తూ కష్టపడి ఆడి, లేకపోతే వాళ్ళందరూ బాండింగ్ అవచ్చు, ఇవన్నీ తెలియజేసేది bigg boss.
సరే, ఇవండి ఇప్పుడే అప్డేట్స్. మరిన్ని విషయాలతో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకూడదు. ఇక మా పెమ్స్ టీవీలోని ఇన్స్టాలోని ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి.